ఇలాంటి లక్షణాలు గల స్త్రీలను వదిలించుకోవడం మేలు, లేదంటే కష్టాలే. భర్త బయటకు వెళ్ళినప్పుడు పరాయి పురుషులను తన ఇంటిలోనికి ఆహ్వానించి వారితో సంభోగం చేసే స్త్రీని, అత్తమామల నుండి భర్తను దూరం చేసి మరొక గృహంలో ఉండే స్త్రీని, అన్య పురుషులతో సంభోగం చేసి మరలా భర్తతో సంభోగం చేసే స్త్రీని నమ్మకూడదు. భర్తను వదిలి పుట్టింటిలో ఏళ్లపాటుగా ఉండే స్త్రీని, అన్న భార్య లేదా తమ్ముడు భార్యతో గొడవలు పెట్టుకునే స్త్రీని, భర్తను వదిలి మరొక పురుషుడితో ఎక్కడికో వెళ్ళి ఆ పురుషుడి ద్వారా పిల్లలను కని మరలా మొదటి భర్త వద్దకు వచ్చే స్త్రీని, కడుపున పుట్టిన పిల్లలను ఏ కారణం లేకుండా తిట్టడం లేదా కొట్టే స్త్రీని అస్సలు నమ్మకూడదు. ఏడుస్తూ మగవాడిని సాధించే స్త్రీని, తన మాట నెగ్గడం కోసం ఎంతకైనా దిగజారే స్త్రీని, మరిది లేక బావతో చనువుగా మాట్లాడుతూ వారిపై చేతులు వేసే స్త్రీని, భర్త ముందు పరాయి పురుషులను పొగుడుతూ భర్తను ఇతరుల ముందు కించపరిచే స్త్రీని నమ్మకూడదు. ఇలాంటి లక్షణాలు గల స్త్రీలను వదిలించుకోవడం మేలు. లేకపోతే వీరు మీతో పాటు మీ చుట్టూ ఉన్నవారికి కూడా మనశ్శాంతినివ్వరు.